Hey guys, welcome back to my channel. This is hyndavi rao అండి. ఈరోజు మన ఛానల్లో style up and Style Union వీటిలో కొన్ని కలెక్షన్ తీసుకున్నాను అనమాట. చాలా తక్కువ ప్రైస్లో దొరికాయి నాకైతే. అండ్ అలాగే summer collection, rainy season, so ఇలాంటి చాలా తక్కువ ప్రైసెస్లో కలెక్షన్ ఉంది. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాము. గైస్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా, please do subscribe to my channel and పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ యాక్టివేట్ చేసుకున్నారు అనుకోండి, నేను పెట్టే లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్ని మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి అనమాట. సో ఇంక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఆల్రెడీ నేను యూస్టాలో ఎంబీ మాల్ వెళ్ళినప్పుడు తీసుకున్న కలెక్షన్ కూడా చూపించాను అనమాట. సో అక్కడ కూడా నాకు చాలా తక్కువ ప్రైజెస్లో చాలా మంచి కలెక్షన్ దొరికింది. సో ఈసారి అయితే కొన్ని కలెక్షన్ తీసుకున్నాను. ఇది వచ్చేసి నేను స్టైలప్లో తీసుకున్నాను. ఇది రయాన్ ఫ్యాబ్రిక్ అండ్ కొంచెం ఖాదీ కాటన్ లాగా వచ్చింది. రయాన్ ఫ్యాబ్రిక్ సో మిక్స్డ్గా ఉందన్నమాట. క్లాత్ మాత్రం చాలా బాగుంది, బ్రీతబుల్గా ఉందన్నమాట. అచ్చం దూదిలాగా ఉంది క్లాత్ అయితే. సో ఫ్రంట్ సైడ్ అయితే నెక్ ఇలా వచ్చింది. సో కొంచెం స్క్వేర్ లాగా తీసుకున్నారనమాట. అండ్ హ్యాండ్స్ వచ్చేసి పఫీ హ్యాండ్స్, చాలా క్యూట్గా ఉన్నాయి హ్యాండ్స్ మాత్రం. అండ్ కింద వచ్చేసి ఎలాస్టిక్ అండ్ గ్యాదరింగ్ వచ్చింది. సో కలర్ కూడా నాకు చాలా స్పెషల్గా నచ్చింది ఎస్పెషల్లీ. అండ్ ఇది ఉండే కొద్దికి కలర్ అయితే షేడ్ అవుతుంది, కానీ నాకు ఎందుకు ఈ కలర్ అంటే ఇష్టం, బాగా నచ్చుతుంది అనమాట. అండ్ సమ్మర్కి చాలా ప్రశాంతంగా ఉంటుంది, కూల్గా ప్లెజెంట్గా. సో నాకు వీడియోలో కొంచెం డార్క్గా కనిపిస్తుందేమో అనిపిస్తుంది, లైట్గానే ఉంది, పిస్తా గ్రీన్ కలర్ లాగా ఉందన్నమాట రియల్గా అయితే. సో ఇలా వచ్చింది. అండ్ వేస్ట్ పార్ట్లో ఇలా వచ్చింది అనమాట, స్మాల్ గ్యాదరింగ్ లాగా, అంటే ఆలికట్టు ఉంది కదా, సో అలా ఆ టైప్లో వచ్చింది, లైట్గా లైట్గా గ్యాదరింగ్ లాగా వచ్చింది. సో ఫ్లేర్ అయితే చాలా బాగుంది, డీసెంట్ ఫ్లేర్ ఉంది, హెవీ ఫ్లేర్ కాదు. అండ్ లెంత్ వచ్చేసి నీ కిందకు వచ్చింది అనమాట, బాగుంది, మోకాల కంటే కిందకు వచ్చేసింది, చాలా బాగుంది, డీసెంట్ లెంత్ ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ బాగుంది, ఫిట్టింగ్ బాగుంది, సమ్మర్ క్లాత్ బాగుంది. సో నచ్చిందని చెప్పి తీసేసుకున్నాను. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా గ్యాదరింగ్ ఉందన్నమాట. దీనివల్ల ఏమైందంటే ఇట్లాగా ఎలాస్టిక్ వచ్చింది మొత్తము, దీనివల్ల ఫిట్టింగ్ చాలా బాగుందన్నమాట, చాలా నీట్గా ఉంది ఫిట్టింగ్ వచ్చేసి. కింద వచ్చేసి ఇట్లా గ్యాదరింగ్ లాగా వచ్చింది లైట్గా, రియల్గా చాలా బాగుంది కదా. సో లెంత్ కూడా డీసెంట్గా ఉంది, ఫ్లేర్ కూడా నీట్గా ఉందన్నమాట, హెవీగా లేదు ఫ్లేర్. సో చాలా బాగుంది, ఇలా వచ్చేసింది. హ్యాండ్స్ కూడా పఫీ హ్యాండ్స్ సూపర్ ఉన్నాయి. సైజ్ వచ్చేసి ఎక్సెల్, ఎల్ సైజెస్ ఏమో అయిపోయాయి, అందుకే ఎక్సెల్ సైజ్ తీసుకున్నాను. అండ్ ప్రైస్ వచ్చేసి సెవెన్ డబల్ నైన్.
సో ప్రజెంట్ అయితే ఆఫర్స్ ఏం లేవన్నమాట. ఇది నాకు కలర్ బాగా నచ్చింది, ఎస్పెషల్లీ క్లాత్ కూడా సూపర్గా ఉందన్నమాట. అండ్ ప్రైస్ కూడా సెవెన్ డబల్ నైన్లోనే వచ్చింది. ఎందుకు కమెంట్ చేయండి అంటానంటే, నేను ఎప్పుడైనా కానీ నాలాంటి టేస్ట్ ఉన్నోళ్ళు ఇంకా ఉన్నారా అని తెలుసుకోవడం కోసం నేను ఎప్పుడైనా సరే కమెంట్ చేయండి అంటానమాట. అండ్ నెక్స్ట్ ఇంకో dress కూడా తీసుకున్నాను, స్టైల్ అప్లోనే తీసుకున్నాను అనమాట. నాకు అసలు ముందు ఇది ప్యాటర్న్ ఏంటి అని కూడా చూడలే నేను, నాకు కలర్ కాంబినేషన్స్ నచ్చేసింది. సో వెంటనే తీసేసుకున్నాను అనమాట. వైట్ బ్యాక్గ్రౌండ్ మీద royal blue and navy blue colour వచ్చింది. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కలర్ కాంబినేషనే నాకు కంటికి చూడంగానే చాలా నచ్చేసింది అనమాట. వెంటనే షార్ట్ లిస్ట్ చేసేసాను. సో ట్రై చేస్తే సైజ్ కూడా బాగుంది అనిపించింది. వీనెక్ లాగా వచ్చింది అనమాట ఫ్రంట్ సైడ్. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మరీ షార్ట్ హ్యాండ్స్ కాదు, అలాంటి కప్ హ్యాండ్స్ కాదు, డీసెంట్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఎలాస్టిక్ వచ్చింది. ఫిట్టింగ్ చాలా బాగుంది, ట్రై చేశాను. ఇలా వచ్చింది అనమాట. కింద ఇక్కడ వచ్చేసి వేస్ట్ పార్ట్లో ఇలా గ్యాదరింగ్ వచ్చింది. అది కూడా ఎలాస్టిక్తో ఇచ్చారనమాట. ఎలాస్టిక్తో ఇవ్వటం వల్ల ఏమైందంటే ఫిట్టింగ్ నీట్గా ఉంది. కొంచెం వైపు లూజు, కొన్ని చోట లూజ్ టైట్ కాకుండా చాలా బాగుందన్నమాట ఫిట్టింగ్ చేసుకుంటే. అండ్ ఇలా వచ్చేసింది dress అంతా. కింద వైపు వచ్చేసి గ్యాదరింగ్ వచ్చింది. ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయింది కదా, ఇలాగా ప్రతి డ్రెస్కి ఇలా వచ్చేస్తుంది మోస్ట్లీ కలెక్షన్కి. ఇలా వచ్చింది, చాలా నచ్చింది నాకు, చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. క్లాత్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, ఫిట్టింగ్ బాగుంది. సో నాకు స్టైల్ అప్లో ఎందుకు ఈ మధ్య బాగా సెట్ అయిపోతుంది. సో ఇలా వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ ఎలాస్టిక్ వచ్చింది, బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ ఎలాస్టిక్ పార్ట్ వచ్చింది, ఫ్రంట్ వచ్చింది, బ్యాక్ వచ్చింది. అండ్ కింద వైపు కూడా gathering, front back two sides gathering వచ్చేస్తుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. మీకు కూడా నచ్చిందా? కమెంట్లో షేర్ చేయండి. స్టైలప్లో చాలా కలెక్షన్ ఎప్పుడు అప్పుడు అప్డేట్ అయిపోతూ ఉన్నాయి అనమాట. సో వెళ్ళి ఫాస్ట్గా గ్రాబ్ చేసేసేయండి కావాలనుకున్న వాళ్ళు. ఎస్పెషల్లీ నా నా టేస్ట్ మీకు నచ్చింది అనుకుంటే వెంటనే గ్రాబ్ చేసేసేయండి. అండ్ దీని సైజ్ వచ్చేసి ఎక్సెల్. ఎందుకో మరి దీంట్లో ఎల్ సైజెస్ అన్నీ అవుట్ ఆఫ్ స్టాక్ అనుకుంటా. సో నాకు నచ్చిన వాటిల్లో దీంట్లో కూడా వెళ్ళలేదు, దీంట్లో కూడా ఎక్సెల్ తీసుకున్నాను. సో ఎక్సెల్ అండ్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్ అనమాట. సో దీంట్లో ప్రజెంట్ మనకు ఆఫర్స్ ఏమీ లేవండి, ఉన్న ఎంఆర్పి మీద తీసేసుకోవటమే అనమాట. ఎయిట్ నైంటీ నైన్ చాలా నచ్చింది నాకు ఇది. అండ్ దీంట్లోనే ఇంకా కొన్ని కలెక్షన్ బాగుంది అనిపించింది కానీ, సో దీంట్లో ఏం చేశానంటే ఇప్పుడు ఇది తీసుకున్నాను అనమాట.
స్టైలప్లోనే ఇంకోటి కూడా తీసుకున్నాను. ఇదేంటంటే ఏ dresses మీదకైనా సరే లోపల ఇన్నర్ లాగా వేసేద్దాము అన్నట్టు తీసుకున్నాను అనమాట. షార్ట్ వేసుకుంటాం కదా, సో అలాగే ఇలా ఇన్నర్ పార్ట్ లాగా కూడా ఇది కూడా బాగుందని చెప్పి తీసుకున్నాను. క్లాత్ చాలా సాఫ్ట్గా, చాలా బ్రీతబుల్గా, అసలు స్కిన్కి చాలా ఫ్రెండ్లీగా అనిపించింది. సో వెంటనే తీసేసుకున్నాను. మొన్నటిదాకా లేవండి ఇవి, ఇప్పుడు పెట్టారు. సో వెంటనే తీసేసుకున్నాను. ఇది కూడా స్టైలప్లోనే తీసుకున్నాను. ఇది మాత్రం కావాలనే పెద్ద సైజ్ తీసుకున్నాను, ఫ్రీగా ఉండాలి లోపల, మరీ టైట్గా ఉంటే అసలు ఉండలేం కదా అనేసి. అందులో ఈ సమ్మర్లో అస్సలు ఉండలేము, సో అందుకే తీసేసుకున్నాను. డబుల్ ఎక్స్ఎల్ అండ్ సైజ్ వచ్చేసి double X L, two fifty rupees, two forty nine rupees అనమాట. పర్వాలేదు అనిపించింది నాకు. అంటే ఈ క్లాత్కి సూపర్ సాఫ్ట్గా ఉందన్నమాట. సో ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది dresses కి అన్నట్టు తీసుకున్నాను. దీంట్లో ఇంకా white colour and peach colour రెండు ఉన్నాయి, బ్లాక్ కూడా ఉంది. సో బ్లాక్ ట్రై చేద్దాం అన్నట్టు తీసుకున్నాను అనమాట. బాగుంది కదా, అంటే dress మీదకి నీట్గా ఉంటుంది అన్నట్టు తీసుకున్నాను. అండ్ Style యూనియన్లో వచ్చేసి నేను dresses తీసుకున్నాను కానీ అవి యూజ్ చేసేస్తున్నాను, అందుకే చూపించలేదు. సో Style యూనియన్లో ఈ నెయిల్ పాలిష్ ఒకటి తీసుకున్నాను. ఇది చాలా బాగుంది. ఇప్పుడు నా నెయిల్స్కి ఉంది కదా, సో ఎలా ఉందనిపించింది మీకు చెప్పండి. చాలా నచ్చింది నాకు, అంటే కరెక్ట్గా స్కిన్ కలర్లో అనిపించింది. సో అలా ఉంటేనే బాగుంటుంది నెయిల్ పాలిష్ అని తీసుకున్నాను అనమాట. అండ్ కొన్ని కొన్ని నాకు తెలుస్తున్నాయి. అండ్ లిప్స్టిక్ కూడా ఎలా తీసుకోవాలి అని కొన్ని videos చేస్తాను చూడండి. అంటే మనం లిప్స్టిక్ ఎలా సెలెక్షన్ చేసుకోవాలనేది కూడా అది ఇంపార్టెంట్ అనమాట. అలాగే నెయిల్ పాలిష్ కూడా. సో నేను కొన్ని కొన్ని తెలుసుకున్న తర్వాత నాకు అనిపించింది నిజంగా అయితే చాలా బాగుంది కదా ఈ ఐడియా అని. చెప్తాను నెక్స్ట్ videos లో. Stay tune to my channel. And ఇది కూడా Style యూనియన్లో తీసుకున్నాను, బాడీ మిస్ట్ అనమాట. సో ఈ బాడీ మిస్ట్ నాకు ఫ్లేవర్ కానీ ఫ్రాగ్రెన్స్ కానీ చాలా బాగా నచ్చాయి. సో వెంటనే తీసేసుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళ దగ్గర, డిఫరెంట్ ఫ్రాగ్రెన్సెస్ ఉన్నాయి, బట్ నాకు ఇది నచ్చిందని చెప్పి తీసుకున్నాను. ఇది రేడియంట్ రోజ్ అనమాట, బాడీ మిస్ట్ లేడీస్కి అనమాట. ఇది ఇది ప్రైస్ వచ్చేసి జస్ట్ వన్ ఫార్టీ నైన్ రూపీసే, just one forty nine rupees అని చెప్పి తీసేసుకున్నాను. ఈ బాడీ మిస్ట్ నిజంగా ట్రై చేయండి, చాలా బాగుంది. ఫ్రాగ్రెన్స్ మాత్రం సూపర్గా ఉందనమాట. ఇది Style యూనియన్లో తీసుకున్నాను. రేడియంట్ రోజ్ ఫ్రాగ్రెన్స్ కొంచెం బాగుందనిపించి తీసుకున్నాను అనమాట. ఇంకా దీంట్లో శాండిల్ ఇవి కూడా ఉన్నాయి, ట్రై చేయండి. సో జెంట్స్కి కూడా ఉన్నాయన్నమాట. కావాలనుకుంటే మనకి ఇంకా బాడీ స్ప్రేస్ ఉన్నాయి, పర్ఫ్యూమ్స్ ఉన్నాయి, సో అవి కూడా ట్రై చేయొచ్చు. ఈ Style యూనియన్లో ఇవన్నీ కొత్తగా యాడ్ చేసిన కలెక్షన్ అనమాట.
సో నాకు ఇది నచ్చి తీసుకున్నాను అనమాట. ఇవి రెండు తీసుకున్నాను Style యూనియన్లో. అండ్ కొన్ని dresses తీసుకున్నాను, అవన్నీ యూజ్ చేసేస్తున్నాను కాబట్టి ఇంకా నేను చూపించట్లేదు. సో ఇది అనమాట ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను, యూజ్ అవుతుంది అని నమ్ముతున్నాను. మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది కదా, మీకు కూడా యూజ్ అవుతుంది. అండ్ సమ్మర్ కలెక్షన్ కాబట్టి అందరికీ యూజ్ అవుతుంది. హోమ్ మేకర్స్కి అయినా సరే, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వాళ్ళకి, ఆఫీస్ వేకి, కాలేజ్ వేకి, మల్టీ పర్పస్లో యూజ్ అయ్యే మంచి మంచి కలెక్షన్ ఉందన్నమాట. So don't miss this chance, ఓకేనా? Bye bye. And ఇంకొక చిన్న విషయం అండి, మనం ఆఫర్స్ పెట్టినప్పుడు కొన్ని కొన్ని కలెక్షన్ తీసుకోవచ్చు, కానీ ఇలాంటి కలెక్షన్ మాత్రం మనకి ఎప్పుడు ఏ షాప్లో కూడా మనకి ఆఫర్స్లో పెట్టరనమాట ఇలాంటివి. సో ఆఫర్స్లో పెట్టే కేటగిరీస్ అన్నీ కొన్ని డిఫరెంట్గా ఉంటాయి. అండ్ ఇలాంటివి మాత్రం ఆఫర్స్లో పెడతారని అసలు ఎక్స్పెక్ట్ చేయొద్దు, అసలు బెటర్ అనమాట. ఇది గైస్ ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Stay tuned to my channel. Bye bye, see you, take care.